క్రీస్తునందు ప్రియమైన వారలారా, మరనాత. మనమేమి తప్పు చేయనంత కాలం మాత్రమే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటాడని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అసలు చాలా మందికి వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇది చాలా మంది ఎదుర్కొనేటువంటి చాలా గొప్ప సమస్య. కాబట్టి వారంటేనే మేమంటేనే మాకు ఇష్టం లేనప్పుడు ఇంకా దేవుడు మమ్మల్ని ఎట్లాగా ఇష్టపడతారు అని ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. మరి బైబిల్ ఇలా చెప్పుచున్నదా? ఒక ప్రత్యేకత కలిగిన వారిని మాత్రమే, నీతిమంతులను మాత్రమే, గొప్పవారిని మాత్రమే దేవుడు ప్రేమిస్తున్నాడని బైబిల్ చెప్పుచున్నదా? ఆయన తాను కలిగి ఉన్నటువంటి తొంభై తొమ్మిది గొర్రెలను అరణ్యంలో వదిలేసేసి తప్పిపోయిన ఒక్క గొర్రెను వెదకటానికే ఆయన బయలుదేరి వచ్చారు పరలోకం నుంచి. రోగికే వైద్యుడు అవసరం, కానీ మరి ఆరోగ్యవంతులకి వైద్యుడు అవసరం లేదని యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్పారు. అంటే ఆయన ప్రేమను పొందుకోవడానికి మనము నీతిమంతులము అవ్వనవసరం లేదు. మనుషుని యొక్క నీతి మురికి గుడ్డ అని చెప్పి దేవుడు చెప్తున్నారు. కాబట్టి ఆయన నీతి గొప్పది. కనుకే దినమెల్లా ఆయన తన చేతులు చాచి నిన్ను నన్ను పిలుస్తా ఉన్నారు. కనుక ఈరోజు ఆయన చేతిలోనికి చేరి ఆయన ఇచ్చే రక్షణని, నీతి వస్త్రమును సంపాదించుకుందామా?